ఏదైతే ఈరోజు మరి జరిగినటువంటి సంఘటన చాలా హేయమైనటువంటి చర్య. కుల దురహంకారంతో ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో మన దేశంలో రాష్ట్రంలో ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్రంలో మొన్నటికి మొన్న మంతిని మధుకర్ అయితేనేంది, నల్గొండ ప్రణయ్ అయితేనేంది, అక్కడ బిట్టు అయితేనేంది, ఈరోజు మన మల్లేశన్ అయితే అయితేనేంది, ఇలా ఎంతో మంది మరి దళిత బిడ్డలు నెలకొరుకుతా ఉన్నారు. మరి ఇది ఎన్నాళ్ళు, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ప్రభుత్వ యంత్రాంగం, పాలకులు, ప్రజాప్రతినిధులు మరి ఎవరైతే చేస్తా ఇలాంటి సంఘటనలు చేస్తా ఉన్నారో వాళ్ళకే కొమ్ము గాయడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి మరి ప్రజా సంఘాలంతా ఏకమై ఇలాంటి సంఘటనలను వ్యతిరేకించి ఎవరైతే బాధితులు ఉంటారో బాధితులకు బాధితులకు న్యాయం జరిగేలాగా, వాళ్ళకు కుటుంబానికి అండగా ఉండేలాగా ముందుకు వెళ్ళాలని ప్రజా సంఘాలందరినీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఆ కుల సంఘాలు అయితేనేంది, ప్రజా సంఘాలు అయితేనేంది, ప్రతి ఒక్కరూ ఆ యొక్క కుటుంబానికి అండగా ఉండాలి. ఎందుకంటే ఒక ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాల వయస్కుడు ఆ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి వయస్కుడు ఆయన చనిపోవడం చాలా బాధాకరం. అందులో ఆ పిల్లోడు కష్టపడి ఎంతో కొంత సంపాదించుకొని ఒక పది మందిలో మంచి పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి అతని మీద అన్యాయంగా లేనిపోని కేసులు బనాయించి ఏదో ప్రేమించిన ప్రేమించాడనేటటువంటి నెపంతో ప్రేమించడం తప్పేం కాదు. భారత రాజ్యాంగం ప్రకారం పాలకులు, ప్రభుత్వాలు చెప్తా ఉంటారు కులాంతర వివాహాలు చేసుకోవాలని చెప్పేసి ప్రోత్సహించాలని, సమాజంలో అసమానతలు లేకుండా ఉండాలని చెప్పేసి కులాంతర వివాహాలు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నప్పుడు ఇంకా ఈ కులాలను పట్టుకొని, మతాలను పట్టుకొని మనుషులని మనుషులను చంపుకోవడం ఎక్కడిది? ఈవెన్ జంతువులకు కూడా అలాంటి సుజాతి జంతువులను ఏ జంతువు కూడా చంపదు. కానీ ఇక్కడ మనుషుల మధ్యనే తారమధ్య తారతమ్యాలు, వ్యత్యాసాలు ఇలా ఎన్నాళ్ళు ఇంకా జరుగుతాయని చెప్పేసి ఈరోజు మా సమతా సైనిక దళ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలుగా మరి మంది వారి యొక్క కుటుంబానికి అండగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు వారి కుటుంబానికి పరామర్శగా రావడం జరిగింది. అనంతరం మరి మీడియా పత్రికా ముఖంగా కూడా మేము మాట్లాడాలి, ప్రజలకు తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ నోటును ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులారా, మీరు ప్రతిదీ కూడా విశ్లేషించి వార్తను రాయండి. పోలీసులారా, మీరు కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవించండి, పేదల పక్షాన, న్యాయం పక్షాన ఉండండి. ఇక్కడ మరి ప్రజా సంఘాలు అందరూ మరి ఇక్కడ ఏదైతే వారి యొక్క మానవ హక్కుల సంఘం అయితేనేంది, పౌర హక్కుల సంఘం అయితేనేంది, ఇక్కడ ఎంక్వైరీ చేసి వాళ్ళ నిజ నిర్ధారణలో ఇక్కడ తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి, ఏదైతే మల్లేష్ కుటుంబానికి తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి ఇక్కడ నిజ నిర్ధారణ జరిగింది. కాకపోతే మీరు రాజ్యాంగం ప్రకారం ఏదైతే మీరు నిజంగా పరిపాలిస్తే కనుక ఆ యొక్క కుటుంబానికి మీరు న్యాయం చేయండి. ఏదైతే ఆ మల్లేష్ కుటుంబం మరి చాలా చనిపోయిన వ్యక్తిని తీసుకురాలేము కాబట్టి వారి కుటుంబానికి కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు కేసు ఇప్పుడు ఉన్నతాధికారులు స్థానిక ఎస్ఐ కానీ సిఐ కానీ డిఎస్పి కానీ వీళ్ళందరూ కూడా కేసుని తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి వీరి వీరి పైన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ప్రజా సంఘాలకు కానీ పూర్తి స్థాయిలో నమ్మకం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా డిఎస్పిని వెంటనే మార్చేసి ఆయన ప్లేస్లో ఉన్నతాధికారులని ఉన్నత ఉన్నతాధికారులతో విచారణ చేయించి బాధిత కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా మీడియా పత్రికా ముఖంగా ఈ సందర్భంగా ప్రజా సంఘాలుగా మేమందరం కోరుతా ఉన్నాం. జై భీమ్!
జై భీమ్.
అండగా ఉందాం మల్లేసు కుటుంబానికి, అండగా ఉందాం మల్లేసు కుటుంబానికి.
అండగా ఉందాం, అండగా ఉందాం, అండగా ఉందాం, అండగా ఉందాం.
మల్లేసు కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి,
మల్లేసు కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి. బాధిత కుటుంబానికి బాధిత కుటుంబానికి
అండగా ఉందాం, అండగా ఉందాం. Thank you.